రాత్రి డ్యూటీ కంప్లీట్ అయ్యేప్పటికి చాలా లేట్ అయిపోయింది. కానీ పొద్దున్నే భిన్నా లేచిన, ఎందుకంటే ఈ రోజు చుట్టీకి వెళ్తున్నా కాబట్టి. నేను పొద్దున్నే లేయగానే అరచేతులు చూసుకోవడము, అలాగే నా ఫోటో నేనే చూసుకోవడం నాకు చాలా అలవాటు. అలాగే అద్దంలో కూడా మన మొహం మనం చూసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది ఈ రోజంతా అని నా నమ్మకం అనమాట. అదేందో కానీ చుట్టీకి వెళ్ళాలంటే పొద్దు పొద్దున్నే భిన్న మెలకు వచ్చేస్తుంది. రాత్రి ఎంత లేటుగా పనుకున్నా సరే పొద్దున్నే లేయాలనిపిస్తుంది. అసలు నేను ఇంత ఎక్సైట్మెంట్ గా ఉండడానికి కారణము, ఈ రోజు చుట్టీకి ఇంత పెద్ద పొద్దున్నే వెళ్ళడానికి కారణము మీరు ఆల్రెడీ తన్మయలో చూశారు కదా, అదే. మొత్తానికి నేనైతే ఐఫోన్ అయితే కొనడానికి వెళ్తున్నా. ఎంత ఏం కథ అనేది నాకు కూడా తెలియదు. ఏ ఫోన్ కొంటానో ఇప్పటికి కూడా నాకు తెలియదు. ఇంకా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత క్లియర్ గా అయితే మీకు ఎంత పడుతుంది, ఏ ఫోన్ తీసుకుంటున్నానో మీరు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఇంకా నేనైతే పొద్దు పొద్దున్నే మొహం కడుక్కొని బ్రష్ అయితే వేసేసాను. ఇంకా స్నానానికి వెళ్ళాలి. డ్యూటీలో ఉన్నప్పుడు ఎలాంటి కూడా వేసుకున్నా బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం మంచి కూడా వేసుకోవాలని చెప్పి నేనైతే బూట్లు అన్ని ఐరన్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటే మనం బయటకు వెళ్ళినప్పుడు మనల్ని చూడడం కన్నా మనం వేసుకున్న బట్టల్ని చాలా మంది గమనిస్తారు. అది నేను చాలా వరకు చూశాను. ఇంకెందుకు ఆలస్యమో, మన దగ్గర ఉన్న బూట్లు మన దగ్గర ఉన్న గుడలు వేసేసుకొని మనమైతే రెడీ అయ్యి చుట్టీకైతే బయలుదేరతాము. టొంటడాయ్, ఇదే నా డ్రెస్ ఈ రోజు చుట్టీకి వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రెస్. ఇంకా చలికి చలిస్తే చలికోట వేసుకోవడానికి చలికోట.
చుట్టికి పోతున్నామంటే చాలబ్బా, ఈ వాన ఖచ్చితంగా పడుతుంది. రేపు చుట్టికి పోతున్నాం అనగా ఈ రోజన్నా పడుతుంది, లేదా చుట్టుకు పోయే రోజే పడుతుంది. సో ఇప్పుడు నేను చుట్టికి పోతున్నా కదా, చూడు చుట్టి అంటే సెలవు అనమాట. సో చూడు వాన పడుతుంది, ఇట్లుంది. వాన పడినా ఏమొచ్చినా ఖచ్చితంగా ఫోన్ అయితే తీసుకోవడమే. బయలుదేరదాం. నా కోసము మా ఫ్రెండ్స్ వస్తున్నారు, సో వాళ్ళు కార్ తీసుకొని వస్తారు. సో రోడ్డు పైకి వెళ్ళిపోదాం.
ఈ వానకి చలి మామూలుగా లేదు, చలికోట వేసుకోవాల్సిందే. సో మొత్తానికి ఇదే నా అవుట్ఫిట్.
నేను ఫోన్ తీసుకోవడానికి ఎంత దూరం వెళ్తున్నానో తెలుసా? ఒకసారి లొకేషన్ చూపిస్తా చూడండి.
యాభై మూడు కిలోమీటర్లు నలభై నాలుగు నిమిషాలు.
నేను ఇంత దూరం వెళ్ళి ఫోన్ తీసుకోవడానికి కారణం ఏందో తెలుసా? అక్కడికి వెళ్ళినాక చెప్తా కారణం ఏందో, లాస్ట్ వరకు చూడండి. హలో, బయటే ఉన్నా, మా ఇంటి బయటే ఉన్నారా? ఓకే ఓకేరా. సో అది మా ఫ్రెండ్ కూడా వస్తున్నాడంట.
వాన మామూలుగా పడ్డంలే ఈ రోజు, చలికైతే వణుకుతాం ఇంకా మేము పోతే. చూడు
దుమ్ము లేసిపోతుంది వాన, కార్లో పోతున్నాం కాబట్టి ఏం కాదు. సో మొత్తానికి వాన అయితే పడుతుంది.
మా వాడైతే వచ్చేసినాడు.
హలో హలో హలో,
వీడొచ్చి నా క్లాస్మేట్ అనమాట. మేమైతే వెళ్తున్నాము ఫోన్ తీసుకోవడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా ఎంత పడుతుంది ఏం కథ అనేది, లాస్ట్ వరకు చూడండి. నేను కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను. ఇంత డబ్బులు పెట్టి ఫస్ట్ టైం తీసుకోవడం ఫోను, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ కోసము. చూద్దాం ఎంత పడుతుందో. ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి వర్షం పడతానే ఉంది, ఏడే కానీ ఆగలేదు, వర్షం పడతానే ఉంది. కానీ ఫోన్ మాత్రం ఈరోజు ఖచ్చితంగా తీసుకోవాలని గట్టిగా ఫిక్స్ అయిపోయినా.
ఇంకా దగ్గరలో ఉన్నా నేనైతే. లొకేషన్ దగ్గరికి కూడా మనమైతే దగ్గరికి వచ్చేసినాము.
Now make a U-turn and then turn left.
shop దగ్గర అయితే ఇక్కడ ఆడ ఉన్నది షాప్ అయితే ఎతకాల. మేము కూడా రాలా, ఇది ఫస్ట్ టైం రావడం ఈ షాప్ దగ్గరికి. చూద్దాము, ఆయన కూడా వచ్చేసినాడంట షాప్ దగ్గరికి. షాప్ ఎక్కడుందో చూద్దాం.
Now turn slightly left and then you will reach your destination.
Left అంట చూడు. సో ఇదంతా షాపులు.
నాదంటా వెంకీ, ఎదురుగా ఉండేది.
నేను కూడా ఫస్ట్ టైం రావడము ఈ షాపులలోకి. అదే అదే అది ఇది కాదు, పా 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 అది ఆడ ఆడ అది ఆడ నిలబడుకోన్నట్టున్నాడు. అది వెనక వెనక్కి రా, వెనక్కి రా కొద్దిగా, వెనక్కి వెనుకంటే పా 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 వెనక్కి పా.
You've reached your destination.
సో అది షాపు షమీర్ మొబైల్స్. సో ఇక్కడికి రావడానికి కారణం చూపిస్తా పదండి. ఈ ఏరియాకి నేను ఫస్ట్ టైం రావడము, ఇంతవరకు రాలా. సో ఏరియా లొకేషన్ అయితే అద్భుతంగా ఉన్నది, చాలా బాగుంది. సో ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ షా అంత దూరం నుంచి మా ఏరియా నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏందిరా అంటే, సో షమీర్ అని మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. సో ఇతను అనమాట, ఇదే దీనికి కారణం, ఇదే అనమాట. అంత జహరా నుంచి ఇక్కడికి రావడానికి కారణము ఇదే ఒక ఫ్రెండ్షిప్ అనమాట. సో మనం అల్గానము, ఈ బెస్ట్ ఇవన్నీ ఉన్నాయి. సో చాలామంది మన తెలుగు వాళ్ళు ఎక్కువ అక్కడే తీసుకుంటారు, కానీ ఇలా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడము చాలా బెస్ట్ అనిపించింది నాకు. సో అందుకే షమీర్ అన్న దగ్గరికి అయితే వచ్చిన, చూద్దాం ప్రైజులు ఎట్లా ఉన్నాయో. టూ ఫిఫ్టీ సిక్స్ అయితే బాగుంటుంది.
అందుకే తీసేసుకో.
కవర్ లేదు ఇది, కవరు పైన సీలింగ్
దానికి ఏ దానికి కూడా పదహైదుకే రాలేదు.
ఎందుకు రావాలి సీలింగ్? అల్ అల్గానంలో ఇస్తారు కదా సీలింగ్.
మేడ్ ఇన్ ఏంది వాళ్ళ స్పెషల్ అది, వాళ్ళు అందుకే కదా రేటు అందే వాళ్ళు అందుకే కదా రేటు పెరిగి పెంచేది.
అది ఒక ఫిఫ్టీన్ థర్టీన్ ఉంటాయి చెప్తా.
డబ్బులు వచ్చేసినాయి.
ఇది ఫిఫ్టీన్ మనకొద్దు అది, ఎందుకంటే దీనికి సిపిని ఇచ్చినాడు. సో నాకైతే ఇది అస్సలు నాకొద్దు. నేనైతే ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవాలండా. ఫోర్టీన్ అయితే తీసుకుంటున్నా. సో అన్న అడుగుదాం ఎంత రేట్ అనేది.
సమీరన్న, ఇది వచ్చి ఫిఫ్టీన్ కదా?
Fifteen pro max natural titanium two fifty six G B three hundred eighty K D.
Okay, G B Okay, ఇది
ఇది ఫోర్టీన్ నార్మల్ రెండు కెమెరాలది two fifty six GB వచ్చి రెండు వందల ముప్పై ఐదు.
okay ఓకే ఇది
ఇది థర్టీన్ అది రెండు కెమెరాలది వన్ ట్వంటీ ఎయిట్ జీబీ వచ్చి వన్ ఎయిటీ ఫైవ్.
దీనికి రెండేళ్ళు గ్యారంటీయా?
రెండు సంవత్సరాలు, దీనికి రెండు సంవత్సరాలు వారంటీ.
ఓన్లీ దీనికి ఒక్కదానికే, అన్నిటికే?
రెండు పీసులు ఏమి ఉన్నాయి నా దగ్గర అంతా, మిగతా వన్ ఇయర్ వారంటీ.
ఓకే ఓకే. సో నేనైతే వీటిల్లో ఫిఫ్టీన్ అయితే సిపిన్ కాబట్టి నేను తీసుకోలేదు. అందులో ఈ ఫోన్లో వన్ ట్వంటీ ఎయిట్ జీబీ ఉన్నాయి. ఫోర్టీన్ అయితే నాకు fourteen plus five twelve G B వచ్చింది. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. సో ఫోన్ కూడా అన్న కూడా చెప్పినాడు రేట్ తగ్గింది వెంకి తీసుకోమని. సో నేనైతే ఇది తీసుకుంటున్నా. సో దీని అన్బాక్సింగ్ అయితే నేను తర్వాత ఇంకొక వీడియో పెడతాను. ప్రజెంట్ అయితే దీని గ్యారంటీ అలాగే ఎంత డబ్బులు పడిందో అన్న మాటలో నిందాము. ఎంత నా చెప్పిన?
రెండు వందల ఎనభై దినాలు five twelve G B fourteen plus one year warranty Alpha store.
Okay, warranty one year. దీనికి ఇంకా మనకి ఏమన్నా
నా తరపు నుంచి నీకు ఇచ్చేస్తాను, నీకు ఏం కావాలని.
ఓకేనా? ఇది చెయ్యి.
మా యూట్యూబ్ స్టారు.
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది రెండు వందలు ముప్పై యాభై అరవై డెబ్బై. ఇంకా నువ్వు ఇంకా పదిహేను
తను మా ఇంటికి ఫోన్ కొన్నాడు, iPhone iPhone అని.
లే వస్తుంది కానీ
నాకు కాస్ట్ అయిపోయింది
మేమేం తగ్గిలే అస్సలు.
పది
నువ్వే ఆహా నువ్వు చెప్పిన దాంట్లో పదే పది తగ్గించిన అంతే. నువ్వు నాకెంత ఆహా నువ్వు చెప్పిన నాకు రేట్లో పదే పది దినాలు తగ్గించిన, నువ్వు చెప్పిన రేటే అది.
పది దినాలు లాభం వస్తుందా? నేను నీకు డైరెక్ట్ రేట్ చెప్పేసిన.
సో మొత్తానికి రెండు వందల ఎనభై దినార్లు పడింది. ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయలు ఉంది. మొత్తం ఎంత అయిందో కామెంట్ చేయండి. సో వారంటీ బిల్లు కూడా ఉంది మన దగ్గర. ఏదైనా ప్రాబ్లం అయితే అన్న దగ్గరకు వచ్చి మనము చేసుకోవచ్చు అనమాట. ఫోర్టీన్ ప్లస్ తీసుకున్నా అన్న అయితే నాకు గ్లాసు, పౌచ్, దానిపైన గిన్నెలు ఇచ్చినాడు, అదే పైన కెమెరా గిన్నెలు. సో నేనైతే మన లచ్చిందేవిని ఆయనకి ఇచ్చేస్తానా, ఒక కెమెరా తీసుకుంటున్నా. కెమెరా ఇంకా అన్నీ దీంట్లోనే ఇంకా నాకు.
Okay, thank you.
So ఇది ఓపెన్ వీడియో మళ్ళీ నెక్స్ట్ వస్తుంది. సో మీరు కూడా ఎవరన్నా కువైట్లో ఉండి మొబైల్స్ తీసుకోవాలంటే అన్నని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, బెస్ట్ ప్రైస్ ఇస్తాడు నాకు తెలిసి. సో అన్న టిక్ టాక్ కూడా ఉంది, ఏది నాది
Sameer K T M Sameer.
KTM Shameer అని ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. కువైట్లో ఉన్న వాళ్ళు ట్రై చేయండి. నేనైతే జహరా నుంచి వచ్చానంటే అర్థం చేసుకోండి, ఎందుకంటే నేను ఇప్పుడు వీడియో తీసేది కూడా ఈ అన్న దగ్గర తీసుకున్న ఫోనే. రెండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఒక్క రిమార్క్ కూడా లేదు. సో ఆ నమ్మకంతో నేను వచ్చి మళ్ళీ ఇప్పుడు ఫోర్టీన్ ప్లస్ అయితే తీసుకున్నా. సో ఇది ఓపెన్ అయితే నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.